Hi friends, welcome to Kavyas kitchen and vlogs.
ఇదే బాగుందంటే కలరే.
మా
ఎవరు సర్లే, ఇంకా పది సార్లు అనొద్దు. ఓకే ఇప్పుడు అన్నీ
చిన్న రబ్బర్ బ్యాండ్ కావ్యకు బాగుంటాయిలే.
అదే కలర్స్లో తీసుకున్నాను.
రెండు గిట్లు వేసినప్పుడే వేయొచ్చు.
పోయినారు. ఇది వంద, ఇది వంద, రెండు వందలు.
అత్త
ఏం వంద ఏమి ఎనభై రూపాయలు, ఎనభై.
షాప్ చేయాల. అక్క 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 అడ అవి వన్ చూడు కమ్మలు.
కన్ఫ్యూజ్ అవుతుంది, కన్ఫ్యూజ్ అవుతుంది.
ఏం కన్ఫ్యూజ్ కాదులే.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. మీరు ముందైతే చూసారు కదండి, నేను ఎక్కడ ఏం మా అమ్మ వాళ్ళ ఊర్లో వచ్చేసి షాపింగ్ అయితే చేశాను. ఊర్లోకి వచ్చింది అయితే ఊర్లోకి వచ్చిన వాళ్ళతో అయితే తీసుకున్నాను. అక్కడ చాలా మండే మండే వస్తారనమాట. నేను ఎప్పుడు పోయినా అక్కడ షాపింగ్ అయితే ఖచ్చితంగా చేస్తాను, ఇంటి దగ్గరికే వస్తాయి. మీకు అలా చూ చేయడం ఎంతవరకు ఇష్టమో, ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. ఎప్పుడు పోయినా ఊర్లో మటుకు షాపింగ్ అయితే ఖచ్చితంగా చేస్తానన్నమాట. ఊర్లోకే వస్తాయి కదా, పల్లెటూరులో వచ్చేసి ఇంకా ఊర్లోకే వస్తాయి, షాపులు తక్కువ. ఇంకా అక్కడ నేను ఏమేమి తీసుకున్నాను ఏమేమి లేదు అనేది అయితే చూపిస్తాను, రండి. ఇంకా మీరైతే చూసారు కదా ఫస్ట్ వీడియోలో అయితే. ఇంకా ఇంకా ఆమె సోమవారం సోమవారం వస్తుంది అనమాట, చూపిస్తాను రండి. ఇంకా ఇలా ఇంకా అన్ని కవర్లో వేసుకొని వచ్చేసాను. ఇంకా అక్కడ ఏం మనకి బాక్స్లో అట్లా ఏమి ఇయ్యరనమాట. ఇంకా కవర్లో అయితే వేసేసుకొని వచ్చాను. ఇదైతే డా ఇది తీసుకున్నానండి. చైన్ వచ్చేసి ఇలా గ్రీన్ గ్రీన్ కలర్లో తీసుకున్నాను నేనైతే. ఇలా డాలర్ వచ్చింది, చాలా బాగుంది. ఈ రేట్ ఎంత ఉంటుందో కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలా శారీలోకి దాంట్లోకి వస్తుందని చెప్పేసి తీసుకున్నాను. నా దగ్గర లేదని తీసుకున్నాను, లేని అయితే తీసుకున్నాను. చూసారు కదా, పల్లెటూరులో అయినా ఎంత బాగా వచ్చినాయో, ఊర్లోకి అన్నీ వస్తాయండి. ఇంకా ఇది వచ్చేసి మా పాపకైతే తీసుకున్నాను, గ్రీన్లో తీసుకున్నాను, ఇట్లా డాలర్ వచ్చి. ఇంకా ఇదైతే ఇప్పుడు సిల్వర్ ట్రెండింగ్ కదా అండి, ఇంకా ఇప్పుడు చాలా వస్తున్నాయి సిల్వర్ టైప్లో. సిల్వర్ చాలా బాగుందండి మోడల్ కూడా. మా మా పాపకే తీసుకున్నాను దీన్ని కూడా. దీనికి కమ్మలు వచ్చాయండి, సిల్వర్ కమ్మలు. అలాగే దీనికి కూడా కమ్మలు వచ్చాయి, ఇలా సెట్ అనమాట. ఇంకా దీనికైతే ఏం రాలేదు. ఇలాగే ఇవి ఎంతెంత పడింటాయో కామెంట్ చేయండి తెలిసిన వాళ్ళు. అలాగే నేను గోల్డ్ టైప్లో పట్టీలు అయితే తీసుకున్నాను.
పట్టీలు తీసుకున్నాను. పల్లెటూరులో కూడా రకరకాలు వస్తాయి. అట్లా ఇంకా ఎప్పుడైనా రెండు జడలు వేసినప్పుడు వస్తాయని చెప్పేసి బ్యాండ్స్ అయితే రెండు తీసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఇవి చాలా మంది పెట్టుకుంటున్నారు కదా అండి. ఇంకా నేను ఇవైతే రెండే కలర్సే ఉన్నాయన్నమాట, సిల్వరు ఈ కలర్ ఉంది. ఇంకా నేను ఇదైతే తీసుకున్నాను. ఇది ఇది ఒకటి తీసుకున్నాను. ఇది ఎంత పడుతుందో మీరు కామెంట్ అయితే చేయండి. అలాగే ఒక క్లిప్, ఇంకా ఇది ఇప్పుడు చాలా మంది పెట్టుకుంటున్నారు అని చెప్పేసి ఇది కూడా తీసుకున్నాను నేనైతే. మా పాపకనే తీసుకున్నానులేండి, నాకు మా పాపకి ఇద్దరికి వస్తుందని చెప్పి తీసుకున్నాను. అలాగే కమ్మలు, కమ్మలు అయితే తీసుకున్నాను. ఒక మూడేమో నాలుగు నాలుగు జతలు తీసుకున్నాను. ఇక్కడ ఒకటి పెట్టుకున్నాను చూడండి, సిల్వర్ కలర్లో పెట్టుకున్నాను. చాలా తక్కువ, ఆమె చాలా తక్కువకి ఇస్తుంది. బయట అయితే ఎంత పడతాయో కామెంట్ చేయండి. షాప్లో అయితే ఎక్కువనే ఉంటాయని నేను అనుకుంటున్నాను, వాళ్ళు తగ్గిస్తారు మనకైతే. ఇంకా ఊర్లో అలవాటైన వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు. ఇంక ఇవి వచ్చేసి క్లిప్స్ అనమాట, హెయిర్ క్లిప్స్. మా పాపకోటి నాకోటి. ఇవి వచ్చేసి చిన్న రింగ్స్ అయితే తీసుకున్నాను నేనైతే. మా పాపకి ఎప్పుడైనా డ్రెస్ లేక వస్తాయని చెప్పేసి తీసుకున్నాను. ఇవైతే ఇంకొకటి, ఇది గ్రీన్ వచ్చి ఇట్లా కలర్ వచ్చింది, ఇది మొత్తం ఇట్లా. ఇంకోటి మల్టీ కలర్లో బ్లూ వచ్చి ఇది. చూసారు కదా పల్లెటూరులో షాపింగ్ లాస్ట్లో ఇది ఫ్రీగా అయితే ఇచ్చేసింది. ఇంకా ఇవైతే ఫ్రీగా వచ్చేసినాయి. ఇవన్నీ మొత్తం ఎంత పడింటాయో కామెంట్ అయితే చేయండి. ఇదైతే నేను అమ్మ వాళ్ళ ఊర్లో అయితే షాపింగ్ అయితే చేశాను. ఇంటి దగ్గరనే షాపింగ్ అండి, బయటికి పోయే పర్లేదన్నమాట. వాళ్ళు పలానా రోజు అని వస్తారనమాట. ఒక్కొక్క ఊరికి ఒక రోజులాగా వెళ్తారు. మా ఊరికైతే మండే వస్తారు. ఇంకా ఇది ఇంత షాపింగ్ అయితే చేశాను. ప్రతిసారి ఆమె దగ్గరే తీసుకుంటాను, తీసుకో తీసుకో అని వస్తుంది ఇంటికి. నేను వచ్చిన ప్రతిసారి తీసుకునాల్సిందే. ఇంకా చాలా తక్కువకైతే ఇచ్చింది. ఇవన్నీ మొత్తం ఎంత పడింటాయో కామెంట్ అయితే చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. నేను చేసిన షాపింగ్ ఎలా ఉందో పల్లెటూరులో చూసి కామెంట్ చేయండి. మీకు ఇలా చేసే అలవాటు ఉందో ఊర్లోకి వచ్చిన వాళ్ళతో తీసుకోవడము, అలాగే ఇది మొత్తం ఎంత పడింటుందో కామెంట్ అయితే చేయండి. Thanks for watching. Bye friends.